అల్లూరి జిల్లా పాడేరులో రంపచోడవరం నియోజకవర్గం నుండి మొట్టమొదటిసారిగా ఎన్డీఏ కూటమి తెదేపా నుండి ఎమ్మెల్యేగా గెలుపొందిన మిరియాల శిరీష కుటుంబ సమేతంగా శనివారం పాడేరులో వెలిసిన గిరిజనుల ఇలవేల్పు కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి శ్రీ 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 మోద కొండమ్మ అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలో ఉన్న ఎన్డీఏ కూటమి తెదేపా, జనసేన, బీజేపీ నాయకులు పుష్పగుచ్చాలతో స్వాగతం పలుకుతూ పలువురు నాయకులు దుశ్శాలువలతో సన్మానం చేసి పుష్పగుచ్చాలు అందించారు. ఆలయ కమిటీ మెంబర్స్ అమ్మవారి చిత్రపటం అందజేశారు. అనంతరం అక్కడి నుండి పాడేరు నియోజకవర్గం ఎన్డీఏ కూటమి తెదేపా ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి నివాస గృహం ముందు వెళ్లారు. అక్కడ కార్యకర్తలతో సమావేశమై అక్కడి నుండి నూతనంగా అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ని మర్యాదపూర్వకంగా కలిసి నియోజకవర్గంలో నెలకొన్న వివిధ సమస్యలపై చర్చించారు. ఈ కార్యక్రమంలో తెదేపా, జనసేన, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వస్తాయి, అందరు కావాలి సార్. కూర్చోండి సార్, లేకపోతే అలా
మందిరం వాణి వ్యాకరణేన వ్యాకరణేన వాణి వాణి వ్యాకరణేన వ్యాకరణేన హంసమద్రయణం.
వెనకాల వెళ్తే అందరు వస్తారు.
మీరు ఇలా జరిగితే అందరు కవర్ అవుతారు.